పల్లి మాది వచ్చి చెట్టుపల్లి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో వచ్చి ఒకే తొంభై ఐదు సెంటులు అది మేము వచ్చి ఇరవై ఏళ్ళు చేస్తా ఉన్నాము అయినా ఇప్పుడు వచ్చి బేల్పల్లి నాగరాజన్ నాగరాజన్ నాయుడు వచ్చి బెదిరిస్తా ఉన్నాడు మమ్మల్ని ఎందువల్ల అంటే వాళ్ళు లంచ్ మాదిన్నాడు లంచ్ మేము ఈ లేదు ఈ లేదు కాబట్టి ఇప్పుడు మీది లేదు అని బెదిరిస్తా ఉన్నాడు ఎంఆర్ వసార్ కూడా బాగా బెదిరి చేసినాడు వాళ్ళకి లేదంటే నేను కూడా ఇది చేసేస్తాను అట్లని చెప్పి ఏదేదో చెప్తా ఉండరు దానివల్ల మాకు న్యాయం చేయాల మేము ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి చేస్తా ఉన్నాము ఇప్పుడు నేల దగ్గరకు పోతే మమ్మల్ని రానిస్తా ఉండలేదు గొడువుకు వస్తా ఉండరు వాటికి పోయి ఏదైనా చేయ కొందరికి పోలీసు వాళ్ళంతా తోడుకొని వచ్చి గొడవలు పెట్టి కొట్లాట్లు ఉండాయి మమ్మల్ని పట్టించుకోలేదు వాళ్ళు దాని నుంచి మాకు న్యాయం జరగల రికార్డులంటే డి పట్టా ఉంది పాస్బుక్ ఉంది ఉంది వన్ బి వస్తా ఉంది అంతా వండుకొని పాస్ అయ్యో లో లోన్ కూడా తీసుకోండి సార్ ఇప్పుడు ఆరేళ్ళ నుంచి కూడా కట్టా ఉండము ఇంత ఉండుకొని మమ్మల్ని బెదిరిస్తా ఉండదు వాళ్ళు తహసీల్దార్ మాట్లాడతాను మాట్లాడతాను అని చెప్తా ఉన్నారు మాట్లాడడం లేదు ఏమీ లేదు సార్ చెప్తాను చెప్తాను అంటాడు అటుకుపోతే రెస్పాన్స్ కూడా ఇస్తాను సార్ కూడా నాయకులు చెప్పినట్టు ఆ సార్ కూడా ఇంటే ఉండేది ఇదేమన్నా తర్మార్లు అయిందంటే బేల్పల్లి నాగరాజునే కారణము నాగరాజ్ నాయుడు ఆయనే కారణము దీని వల్ల మాకు ఇద్దరిద్దరు పిల్లలు ఉండరు అదేమన్నా తారుమారు అయిందంటే మా పిల్లోలు మేమంతా ఆత్మహత్య చేసుకోవాల్సి పడుతుంది దీనికంతా నాగరాజ్ నాయుడే కారణము